హాయ్ అండి, welcome to my channel praveenjyothivlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. ఈరోజు వెజ్ చాపల పులుసు అయితే చేశానండి. ఈ వెజ్ చాపల పులుసు దేంతో చేశానో మీకు గనక తెలిస్తే కామెంట్ చేయండి. వెజ్ చాపల పులుసు కోసం అయితే నేను స్టవ్ పై గిన్నె పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడిగా అయిన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, 2 పచ్చిమిర్చి వేసుకుని అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి అనేది బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ వెజ్ చాపల పులుసు చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. సేమ్ మనం చేపల కూర తిన్న ఫీలింగే ఉంటుంది. ఈ వెజ్ ముక్కలు అనేది ఏ వేసానో ఈ వీడియో లాస్ట్లో తెలుస్తుంది, చూడండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం చేపల పులుసుకి ఏ మసాలాలు వాడతామో దీనికి సేమ్ అలాగే తీసుకున్నానండి నేను. అల్లం పేస్ట్ అనేది పచ్చివాసన పోయిన తర్వాత స్పూనున్నర కారం అయితే వేసుకున్నాను. దీనిలోనే మన రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని ఇది 2 నిమిషాల పాటు మగ్గిన తర్వాత దీనిలో నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే నానబెట్టుకొని చింతపండు గుజ్జు కూడా అయితే వేసుకున్నానండి. ఇది వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకొని దీనిలోనే ఒక స్పూన్ గరం మసాలా, కొద్దిగా ఫిష్ ఫ్రై మసాలా కూడా వేసుకున్నానండి. దీనిలో మనకి మెయిన్ వెజ్ వచ్చి నేను పచ్చి అరటికాయ ముక్కలు అయితే తీసుకున్నానండి. పచ్చి అరటికాయని తీసుకొని దానిపై ఉన్న పట్టు తీసేసి ఇలా చేప ముక్కల టైప్లో కట్ చేసి వాటర్లో అయితే వేసి పెట్టుకున్నానండి. ఇవి బ్లాక్ కలర్లోకి వస్తాయని వాటర్లో వేసి పెట్టుకున్నాను. పిల్లలు ఎప్పుడైనా ఈ కర్రీలు తినడానికి మారం చేసినప్పుడు ఇలా నాన్ వెజ్ టైప్లో చేసి పెడితే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు.
ఇష్టంగా తింటారనేసి నేను ఇలా ట్రై చేశానండి. ఈ వెజ్ చాపల పులుసు అనేది చాలా రుచిగా వచ్చిందండి. దీనిలోనే నేను ఫ్రెష్గా ఉన్న కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్నాను. వేసుకొని మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు ఉడికించుకుంటే అరటికాయ ముక్కలు కూడా మనకి మంచిగా ఉడుకుతాయి. ఈ కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు అయితే ఇలా ఉడికించుకున్నానండి. ఇలా దగ్గరకు వచ్చిన ఈ వెజ్ చేపల పులుసులో లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసి దించుకుంటే ఈ వెజ్ చేపల పులుసు అనేది చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.